కర్ణాటక రాజకీయాల్లో పెను సంచలనమే రాబోతుంది. ఇప్పుడు సిద్ధరామయ్య కొడుకు యతీంద్ర సిద్ధరామయ్య కూడా ఈరోజు బెలగావి జిల్లాలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, మా నాన్న కెరీర్ ముగిసిపోయినట్లే, ఆయన చివరి దశలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో ప్రగతిశీల భావజాలాన్ని ముందుకు నడిపేటటువంటి నాయకుడు కావాల్సి ఉంది. అలాంటి నాయకుడు సతీష్ జార్కిహోళి అంటూ యతీంద్ర సరస్వతి అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. దీంతో ఇప్పుడు సిద్ధరామయ్య ఇరుకును పడ్డాడు. అలాగే డీకే శివకుమార్ యొక్క వర్గీయులు కూడా ఇప్పుడు ఇతని మీద ఫైర్ అయిపోతున్నారు. అంటే ఇప్పుడు సతీష్ జార్కిహోళికి మీరు సీఎం పోస్ట్ ఇవ్వడానికి సిద్ధమైపోతున్నారు. మరి ఇన్ని రోజులు సేవ చేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి డీకే శివకుమార్ పరిస్థితి ఏంటి? మా నాయకుడు నోరు మెదపట్లేదనే మీరు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటూ ఇటువైపు వీళ్ళందరూ కూడా ఫైర్ అవుతున్నారు. మరొక వైపు సిద్ధరామయ్య దీని గురించి మాట్లాడడం లేదు. సిద్ధరామయ్యకి డీకే శివకుమార్కి పడ్డం లేదన్నమాట వాస్తవమే. అధిష్టానం వీళ్ళిద్దరి మధ్యన తలదూర్చడం లేదు. ముఖ్యంగా బీహార్ ఎన్నికలు ఉన్నాయి, వచ్చే సంవత్సరం మరో ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ సిద్ధరామయ్యని గనక పదవి మారిస్తే, అంటే సీఎం కుర్చీ నుంచి మార్చి ఉప ముఖ్యమంత్రిగా చేసి అటు మళ్ళీ డీకే శివకుమార్ని ముఖ్యమంత్రిగా చేస్తే ఖచ్చితంగా పార్టీ రెండుగా చీలిపోతుందేమో అనే భయంతో అధిష్టానం అయితే అలాగా గమ్ము నుండిపోతుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఇటువైపు డీకే శివకుమార్ వర్గీయులు ఏమొచ్చేసి విపరీతంగా అల్లరి చేస్తున్నారు. మరి ఇంకా మా నాయకుడు ఎప్పుడు సీఎం కుర్చీలో కూర్చుంటాడు? సిద్ధరామయ్య, డీకే శివకుమార్ ఇద్దరు కూడా అధిష్టానం మీదే పడేశారు. అవన్నీ అధిష్టానం చూసుకుంటుందని చెప్తున్నారు. కానీ ఇద్దరికీ ఒక విధంగా భయంగానే ఉంది. సిద్ధరామయ్య ఏమొచ్చేసి నేనే ఉంటాను ఐదు సంవత్సరాలు సీఎంగా, ఇంకా డీకే శివకుమార్ లేదు, గీకే శివకుమార్ లేదని కూడా మొన్న అన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో డీకే శివకుమార్ ఏమొచ్చేసి అదంతా అధిష్టానం చూసుకుంటుందిలేండి, దాని గురించి ఇప్పుడు నేను ఆలోచించనని చెప్తున్నాడు. కానీ ఆయనకి కూడా సీఎం చేయాలని ఉంది, అది కూడా చెప్పాడు. సీఎంగా చేయాలని ఎవరికి ఉండదు చెప్పండి అని కూడా చెప్పాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏమొచ్చేసి సిద్ధరామయ్య కొడుకు యతీంద్ర సిద్ధరామయ్య చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు అక్కడ పెను సంచలనమే సృష్టించాయి.